బేతవోలు గ్రామం, చిలకలూరి మండలం, సూర్యాపేట జిల్లా పార్వతి శ్యామల రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో పునర్నిర్మాణం కొరకు భూపూజ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోపూజ, గణపతి పూజ. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోపూజ, గణపతి పూజ, శైవశుద్ధి, పుణ్యహవచనం, పంచవచనం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. భూమి పూజ చేసిన అనంతరం భక్తుల అందరి చేత నవధాన్యాలు చల్లి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ వేద పండితులు రామశంకర్ శాస్త్రి, పురోహితులు లక్ష్మప్ప, రమణయ్య, శ్యామ్ ప్రసాద్, ప్రశాంత్ శాస్త్రి పూజలు నిర్వహించారు. పునర్నిర్మాణ ఆలయ కమిటీ అధ్యక్షులు దొంగరి కోటేశ్వరరావు, కార్యదర్శి సాయిల్ నవీన్, ఆలయ కమిటీ సభ్యులు శ్రీశైలం వినోద్, మల్లికార్జునరావు, పిచ్చిరెడ్డి శ్రీను, తాలూరి రామారావు, జగన్, దొంగరి వెంకటేశ్వర్లు, పండ్ల శ్రీనివాస్, పిచ్చయ్య, ఆనందరావు, సైదులు, బెజవాడ చిన్న లింగయ్య, బేతవోలు శివస్వామి బృందం, కందుల బాలయ్య స్వామి, గురుస్వామి, గోపి గురుస్వామి, శివస్వాములు, బేతవోలు గ్రామ ప్రజలు మరియు మహిళా భక్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పుణ్యహవచనం, పంచవచనం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ వేద పండితులు రామశంకర శాస్త్రి, పురోహితులు లక్ష్మప్ప, రమణయ్య, శ్యామ్ ప్రసాద్, ప్రశాంత్ శాస్త్రి పూజలు నిర్వహించారు. పునర్నిర్మాణ ఆలయ కమిటీ అధ్యక్షుడు దొంగరి కోటేశ్వరరావు, కార్యదర్శి సాయిల్ నవీన్, ఆలయ కమిటీ సభ్యులు శ్రీశైలం వినోద్, మల్లికార్జునరావు, పిచ్చిరెడ్డి శ్రీను, తాలూరు రామారావు, జగన్, దొంగరి వెంకటేశ్వర్లు, పండ్ల శ్రీనివాస్, పిచ్చయ్య, ఆనందరావు, సైదులు, బెజవాడ చిన్నలింగయ్య, రామారావు, దొంగరి నాగేశ్వరరావు, బేతవోలు శివస్వామి బృందం, కందుల బాలయ్య స్వామి, గురుస్వామి, గోపు గురుస్వామి, శివస్వాములు, బేతవోలు గ్రామ ప్రజలు మరియు మహిళా భక్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీర్థాన్యాకరిష్య ఉత్తమముద్రాగ్నే సంస్థాప్య మూలేన శివతీర్థమభిమంత్ర్య సంరక్ష అవరుధ్య అమృతిగుర్యాదు పుణ్యాహమాయేదు కర్తవ్యే పావనే శైవే యాः సర్వా దేవతాः ప్రతి వృద్ధేషు వాచకం కుర్యాదాకస్మరణాప్రేదు తతః కుంభमध्ये పంచగోముద్రాణి ధిత్వా భవద్భిర్గంగాదः పుణ్యం పుణ్యాహమాదిశ్యే వాచ్యతాం ఓమాపః ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావాపః ప్రజవాపో మమావా మమావ సంరావాపో విరాళాపస్వరాలాపశ్చంద్రాగస్యాపో జ్యోతిర్ష్యాపో జ్యోతిష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భోర్భవస్వరాపో ఓం గంధాః ఆరాంధరాధర్షామిత్యవష్టాం ఈశ్వరేకం సర్వభూతానామహ్యేశ్వరం గంధాః పాందో సుపుష్పాణి ఆజనేతే పరాజమేదుర్వారోహం పుష్పిణీః రాష్ట్రమంగళీకాని సముద్రస్య గ్రాహిణే సుపుష్పాణి పాందో సుమరతः సోమంగళంజాస్తు ఓమన్నాహార్య సోమన్నాహారస్యు ఓం దక్షిణాः సస్యదక్షిణాः పాందో ఓధేయంజాస్తు ఓం విడాదేవహోర్మృజగ్రే బృహస్పతిరుత్థామదానిశేషే విశ్వే దేవాసూక్తవాచ పృథివీమాతర మామాహింసేన మధుమనుష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మనస్తమాధీయతాం సమాహితమనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః. శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తు ఆయుష్యమస్తు అచలమైశ్వర్యమస్తు ఆరోగ్యమస్తు సత్యజీవన్ కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు గృహే ధనధాన్య సమృద్ధిరస్తు ఐశాన్యాం బహిర్దేశే ఉదేతి అధనక్షత్రం నైతి యావత్ సూర్యో గచ్చేదు యత్ర జఘన్యం పశ్యేదు తావత్ గురువేదే కార్య స్యాత్ పుణ్యాహ ఏవ ఓం పుణ్యాహం భవంతో బ్రువంతు అష్టౌ దేవావసవస్థో ప్రయత పురస్తాత్. వాక్యాలు చెప్పండి. మహ్యం మమ సహకుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి దేవాలయ పునర్నిర్మాణ అంగత్వేన భూశుద్ధి కర్మణి మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం.
రైట్, ఇటు చూడండి పెన్నాసాన్ని చూడండి ఇక.
గ్రామ పురోహితులు ఉంటే నెయ్యి, గోమయము, గోమూత్రము ఈ ఐదింటిని కూడా పూజ చేసి తద్వారా సంహార మార్గంలో వాటన్నింటినీ కూడా కలిపి ఆ యొక్క తీర్థాన్ని తీసుకున్నట్టయితే మన ఆజన్మాంతం కూడా స్వస్తిరుమానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నోऽస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. జజ్ఞాత్ సర్వోః స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం.